హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. చాలా రోజులైంది కదండి మీ ముందుకు వచ్చి ఇలా మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజైతే గణపతి నవరాత్రుల్లో జరిగిన కుంకుమ పూజ, శుక్రవారం రోజు కుంకుమ పూజ జరిగింది. ఆ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మీరు మీ నవరాత్రులు ఎలా జరుపుకున్నారనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి కనుక చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు vakulagarivantillu. ఇక మీద రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే శుక్రవారం రోజు గణపతి నవరాత్రుల్లో కుంకుమ పూజలు అనేవి జరుగుతాయి. దాంట్లో అందరం పార్టిసిపేట్ చేస్తాము. అలానే కాకుండా నవరాత్రుల్లో 2 పూట్ల కూడా ప్రతిరోజు నేను ప్రసాదం తీసుకొని మండపానికి వెళ్తూ ఉంటాను. ఇలా అందరం ఒక చోట కలిసి ఏదైనా పండగ సెలబ్రేట్ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. అయితే దేవుడు, భక్తి, భయం అని మాత్రమే కాదండి, నా ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసి ఒకచోట చేసుకునే పండుగలు అంటే నాకు ఇష్టము. అది బతుకమ్మ కానీ, vinayakachavithi కానీ, నవరాత్రులు కానీ అందరూ కలిసి చేసుకునే పండుగలు అంటే బాగా మంచిగా అనిపిస్తాయి. ఎందుకంటే అన్ని పండుగలు ఎవరింట్లో వాళ్ళే చేసుకొని ఎవరి వంటలు వాళ్ళే తిని సెలబ్రేట్ చేసుకుంటారు కదా. చాలా కొన్ని పండుగలు మాత్రమే ఇలా అందరితో కలిసి చేసుకుంటాము. నవరాత్రులు కానీ, బతుకమ్మ కానీ, తర్వాత మనం చేసిన వంటలు కానీ, ప్రసాదాలు కానీ మనమే కాకుండా పిల్లలకి పంచి పెడితే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం వేనమ లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాదప్రబోధినీం శ్రియం దేవీం.
మళ్ళీ భక్తి కోరికలు అని కాకుండా సెంటిమెంట్స్ అట్లా పెట్టకుండా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి, అందరూ కలిసి ఒక చోట ఒక 10 రోజులు సాధక బాధకాలు పంచుకొని మన రొటీన్ లైఫ్కి భిన్నంగా అందరితో కలిసిమెలిసి ఉంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. రొటీన్ లైఫ్ అలవాటు అయిపోయిన వాళ్ళకి ఇది కొంచెం ఒక 10 రోజులు స్ట్రెస్ ఫ్రీ లాగా అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఆ ఉద్దేశం కొద్దీ దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటాను. మనసు చాలా ప్రశాంతంగా రిలీఫ్గా అనిపిస్తుంది దేవుని దగ్గర ఉన్నంతసేపు. ఇలా కాసేపైనా మన కష్టాలు బాధలు పక్కన పెట్టి సరదాగా అందరితో పాటలతో, భజనలతో, మంగళహారతులతో, పూజతో ఇలా కాసేపు అలా గడిపితే మంచిగా అనిపిస్తుంది. ఇలా ఎప్పుడు మన ఇంట్లో మనం మనతో మనం అని కాకుండా అందరితో మనం ఉంటే అది అసలు ఆ ఫీలే వేరు. అందుకనే నలుగురు కలిసే చోటికి నేను వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటాను. ఇంట్లో ఏ పూజ చేసినా, ఏ పండుగ చేసినా ప్రసాదాలు వంటలు చేసి మనమే తింటుంటాం కదా. అలా కాకుండా ఇలా రోజుకు 2 పూట్ల ప్రసాదాలు చేసి మండపానికి వచ్చి తర్వాత పూజ అయిన తర్వాత పిల్లలందరికీ, చిన్న చిన్న స్కూల్ పిల్లలు, బడి పిల్లలు ఉంటూ ఉంటారు, వాళ్ళందరికీ పంచి పెడుతుంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎప్పుడు మనమే తింటాం కదా, పిల్లలు తింటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారని నాకు అనిపిస్తుంది. దేవుని కన్నా ఎక్కువ పిల్లల మీదకే ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది నాకు. ఇలా నవరాత్రులలో రోజుకొక పూజ అంటే ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు ఏకతాళము, తర్వాత దీపాల పూజ, ముగ్గులు వేసి ఒకరోజు భజనలు, అన్నదానాలు, ఇలా ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకం ఉంటూనే ఉంటుంది దేవుని దగ్గర. మొదటి రోజు నుంచి నిమజ్జనం వరకు ప్రతిరోజు ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది. నిమజ్జనం రోజు అయితే ఇంకా మొత్తం అందరు దేవుని దగ్గరే ఉండి నైవేద్యాలు అదంతా అందరం కలిసి ప్రిపేర్ చేసి చేస్తూ ఉంటాము. కుంకుమ పూజ రోజు మాత్రం చాలా ఎక్కువ మంది వస్తారు. ఆ రోజు అందరూ లేడీసే ఎక్కువ వస్తారు. దాదాపు 17 మంది అనుకుంటా పూజలో, కుంకుమ పూజలో కూర్చున్నాము. అందరం కలిసి పూజ చేసుకున్న తర్వాత ఒకరికొకరు పసుపు కుంకుమలు పెట్టుకొని తీసుకొచ్చిన ప్రసాదాలు దేవునికి చూపించి తర్వాత అందరం ప్రసాదాలు పంచిపెట్టుకుంటాము. కుంకుమ పూజలు అయ్యే వరకు అక్కడ అన్నదానం కోసం కూడా వంటలు చేస్తూ ఉంటారు. పూజ అయిన తర్వాత మేమందరము పసుపు కుంకుమలు పెట్టుకున్న తర్వాత అక్కడే భోజనం కూడా చేసేసి ఇంటికి వెళ్తూ ఉంటాము. నిమజ్జనం రోజు కూడా అందరం కలిసి నైవేద్యాలు చేసాము. ఆ వీడియో కూడా నేను షూట్ చేశాను. దాన్ని కూడా ఎడిట్ చేసి తొందరలోనే పోస్ట్ చేస్తాను. గణపతి నవరాత్రుల్లో కూడా దేవునికి రకరకాల మాలలు వేస్తూ ఉంటారు అందరూ. అలాగే నేను కూడా చాక్లెట్స్తో మాల, ఉండ్రాళ్ళతో మాల, గరిక మాల, తర్వాత పారిజాతం పూలతో మాల, మందారాల మాల, ఇలా ఏది కుదిరితే ఇది దొరికితే ఆ మాల వేస్తూ ఉంటాం దేవునికి. ఫస్ట్ రోజు నుండి నిమజ్జనం రోజు వరకు కూడా ప్రతిరోజు పూజలు, అన్నదానాలన్నీ జరుగుతూనే ఉంటాయి. చాలా మంచిగా అనిపిస్తుంది. నిమజ్జనం రోజు మాత్రం దేవుణ్ణి కదిలించిన తర్వాత దేవుణ్ణి బండిలో పెట్టి ఊరేగింపు చేస్తారు. అందరూ చాలా సందడిగా తీసుకెళ్తుంటారు. వేలం పాటలు అవి చేస్తూ ఉంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ కుంకుమ పూజలు అయిన తర్వాత అందరూ ఒకరికొకరు పసుపు కుంకుమలు పెట్టుకొని తీసుకొచ్చిన ప్రసాదాలు అందరికీ పంచిపెట్టాము. తర్వాత చివరిలో దేవుడు ఒక చిన్న షార్ట్ వీడియో తీశాను. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే చేశానండి నేను. మీరు మీ నవరాత్రులు ఎలా జరుపుకున్నది అనేది మాత్రం నాకు కామెంట్ చేయండి. నేను మీ కామెంట్స్ కోసం, మీ మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా vakulagarivantillu అనే ఉంటుంది, అక్కడ కూడా ఫాలో అవుతూ ఉండండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఉంటాను మరి. నేను మీ వకుల.